pregnancy abortion అయింది మేడం, మళ్ళీ pregnancy ప్లాన్ చేసుకోవాలంటే ఎప్పుడు చేసుకోవచ్చు, అండ్ మళ్ళీ pregnancy అంతే abortion అవుతుందా అని చెప్పి చాలామంది కామన్గా అడిగే డౌట్ అండి. మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే abortion తర్వాత pregnancy ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి అనేది మెయిన్గా మన బాడీ ఎలా ఉంది, మన బాడీ ప్రిపేర్డ్గా ఉందా అని చెప్పి ఇండివిజువల్ అంటే ప్రతి కపుల్కి మారుతూ ఉంటుందన్నమాట. కాకపోతే కొన్ని జనరలైజ్డ్గా మనం తీసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, మీకు abortion అనేది ఎన్ని నెలల pregnancy abortion అయింది అని చెప్పి మెయిన్ పాయింట్ అనమాట. ఫర్ సపోజ్ మీకు 6-8 వారాల లోపల pregnancy abortion అయితే బ్లడ్ లాస్ జనరల్గా తక్కువగా ఉంటుంది. సో మీరు బాడీలో హీమోగ్లోబిన్స్ లెవెల్స్ బాగానే ఉంది, మీరు ఫిజికల్గా ఎమోషనల్గా హెల్దీగా ఉండి ప్రిపేర్డ్గా ఉంటే 2 వీక్స్ తర్వాత భార్యాభర్తలు కలవచ్చు. అండ్ pregnancy కూడా ఇమీడియట్ నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు abortion అనేది 8 నుంచి 12 వారాల మధ్యలో అయితే కంపారిటివ్లీ ఈ ఎర్లీ స్టార్టింగ్ pregnancy కంటే బ్లడ్ లాస్ కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ హీమోగ్లోబిన్ లెవెల్స్ కొంచెం రికవరీ చేసుకున్న తర్వాత అంటే ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ గ్యాప్ తీసుకొని మీరు pregnancy ప్లాన్ చేసుకోవచ్చు. అదే లేట్గా అరౌండ్ 5 మంత్స్, యూజువల్గా 5 మంత్స్ లోపలైతే మనం abortion అంటాము, 5 మంత్స్ తర్వాత అయితే మనం ప్రీటర్మ్ లేబర్ అంటాం అనమాట. సో మీకు అరౌండ్ 5th month అంటే late pregnancy 5th 6th months miscarriages అయినప్పుడు మాత్రము కంపారిటివ్లీ ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీస్ కంటే బ్లడ్ లాస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి at least 6 months to 1 year gap తీసుకుంటే మంచిదనమాట. అది కూడా మీకు abortion లో బ్లడ్ లాస్ తక్కువగానే అయింది, మీ హీమోగ్లోబిన్ లెవెల్స్ టోటల్గా నార్మల్గానే ఉన్నాయి, మీ జనరల్ కండిషన్ బాగుంది అంటే ఒక 6 మంత్స్ లోపల ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ మీరు నెక్స్ట్ pregnancy ప్లాన్ చేసుకునేటప్పుడు ముందు ప్రెగ్నెన్సీలలో మనం abortion అయినప్పుడు సరి చేసుకోగలిగే కారణాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ముందుగా సరి చేసుకోవాలన్నమాట. మెయిన్గా common reasons like thyroid levels ఏమన్నా తేడా ఉన్నాయా, షుగర్ లెవెల్స్ ఏమన్నా తేడా ఉన్నాయా, అండ్ మీరు ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ స్టార్ట్ చేయడం ఒకటి ముఖ్యము. అండ్ బాడీలో హీమోగ్లోబిన్ లెవెల్స్ నార్మల్గా ఉండటం ఒకటి ఇంపార్టెంట్. వీటన్నిటితో పాటు మీరు హెల్తీ lifestyle అనేది అలవర్చుకోవాలన్నమాట. Like regular exercise, sleeping pattern, healthy foods తీసుకుంటా ఉంటే బాడీలో ఫోలేటు లెవెల్స్ కూడా pregnancy కి సపోర్ట్గా ఉంటాయి. అండ్ మీరు హెల్తీ lifestyle ఎప్పుడైతే ఫాలో అవుతారో నెక్స్ట్ pregnancy miscarriages ఛాన్సెస్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుందన్నమాట. అది ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే కాదు, మగవాళ్ళకి కూడా like smoking, alcohol, social habits avoid చేయటము, వాళ్ళు హెల్దీ lifestyle ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు స్పర్మ్స్ కూడా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట.
సో అండం క్వాలిటీ, వీర్యకణాల క్వాలిటీ బాగున్నప్పుడు నెక్స్ట్ టైం మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అండ్ ఒకసారి miscarriage అయితే మనం ఈ టెస్ట్ల వరకు చేసుకుంటే సరిపోతుంది. అదే పదే పదే మిస్క్యారేజెస్ అవుతుంటే మాత్రం కొన్ని పరీక్షలు మీరు మీ డాక్టర్ గారి కన్సల్టేషన్తో చేయించుకోవాలి. లైక్ టార్చ్ ప్రొఫైల్ అంటే ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేకుంటే రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయి, సర్వైకల్ లెంత్ అనేది నార్మల్గానే ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉందా, క్యారియోటైపింగ్ లాంటి జెనెటిక్ టెస్టింగ్ కానీ, ఇంకా TORCH profile, antiphospholipid antibodies, ఈ పరీక్షలన్నీ చేయించుకొని మీరు నెక్స్ట్ pregnancy కి ఏమన్నా ఎఫెక్ట్ అవ్వకుండా కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు pregnancy ప్లాన్ చేసుకునేటప్పుడు మీరు హెల్తీగా ఉండి, ఫిట్గా ఉండి, ఎమోషనల్లీ, ఫిజికల్లీ ప్రిపేర్డ్గా ఉండి, హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగుండి, lifestyle changes హెల్తీగా ఫాలో అవుతుంటే మీకు ఏ నెల pregnancy అయింది దాన్ని బట్టి మీరు pregnancy అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు abortion అయిన తర్వాత మళ్ళీ pregnancy అందితే మళ్ళీ abortion అయిపోతుందా అని చెప్పి చాలామంది అడిగే డౌట్ అనమాట. ఒక్కసారి abortion అయితే నెక్స్ట్ టైం మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఓన్లీ 5 to 10% మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతిసారి అలా abortion అవ్వాలని లేదు. యాక్చువల్గా నా పేషెంటే ఒకరు ఫస్ట్ 2 అబార్షన్స్ తర్వాత నా దగ్గరకు వచ్చారు. తనకి pregnancy సపోర్ట్ పెట్టి హెల్దీ lifestyle follow అయిన తర్వాత హ్యాపీగా 9th మంత్లో డెలివరీ అయింది. దాని తర్వాత మళ్ళీ తను ఆ third pregnancy baby healthy baby ఉన్న తర్వాత తనకి నెక్స్ట్ 4th 5th pregnancy మళ్ళీ మిస్క్యారేజెస్ అయినాయి అనమాట. తను మళ్ళీ 6th pregnancy నా దగ్గరకు వచ్చారు. 6th pregnancy నా దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ అలాగే సపోర్ట్ పెట్టి హెల్దీ lifestyle డైట్ నేను అంతా కౌన్సిలింగ్ చేసిన తర్వాత తను హ్యాపీగా మెడిసిన్స్ వాడారు. 9th మంత్లో మళ్ళీ డెలివరీ అయిందనమాట. సో తనకి 6 ప్రెగ్నెన్సీస్ కన్ఫామ్ అయితే 2 ప్రెగ్నెన్సీస్ హ్యాపీగా ఫుల్ టర్మ్ పూర్తిగా నెలలు నిండిన బేబీని, హెల్దీ బేబీని డెలివరీ అయ్యారనమాట. సో అబార్షన్స్ అయ్యాయి కదా అని చెప్పి రిపీటెడ్గా అవ్వదు. మీరు హ్యాపీగా pregnancy ప్లాన్ చేసుకొని మీ డాక్టర్ గారి, మీ సర్టిఫైడ్ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళ సలహాలు క్లియర్గా ప్రాపర్గా ఫాలో అయితే మీరు నెక్స్ట్ pregnancy జర్నీ హ్యాపీగా సాగించవచ్చు. ఓకేనా? Thank you.